Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి goruchikkudukayavepudu ఎలా చేయాలో చూపిస్తాను. ఇది రైస్లోకి, చపాతీలోకి, రొటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. నూనె వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, అలాగే నాలుగు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని ఒకటి వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని గోరుచిక్కుడుకాయని చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వాటిని ఇందులోకి వేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ మొత్తం వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉప్పు అంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత తెరుచుకొని మరి ఒకసారి బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా వేసుకోవటం వల్ల ఈ గోరుచిక్కుడుకాయ వేపుడికి చాలా రుచి వస్తుంది. వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇంకొక వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకుంటే చాలు. ఇలా మొత్తం కలుపుకొని ఇంకొక వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా గోరుచిక్కుడుకాయ వేపుడు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది రొట్టి చపాతీలోకి. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you.